అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొన్ని కొత్త కథల కోసం ఎదురు చూడండి. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక నీలి కథ. రచన శ్రీ కంఠస్ఫూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? నీలి పూర్తి పేరు నీలమ్మ. ఆమె ఆ గదిలో ఒక మూల దిగులుగా కూర్చుంది. నీలికి అయోమయంగా ఉంది, అర్థం కాకుండా ఉంది. తన పరిస్థితి తనకే జాలిగా దయనీయంగా ఉంది. ఏం చేయాలో పాలు పోవటం లేదు, ఎలా ముందుకు వెళ్లాలో దారి కనపడటం లేదు. ఏదో వింత జంతువు నీలిని చూసి వికృతంగా నవ్వుతోంది. తనను కబళించడానికి సిద్ధంగా ఉన్నాను అంటోంది. దొరికినప్పుడల్లా శరీరంలో ఏ భాగానికి ఆ భాగం కొరుక్కు తింటూనే ఉంది. చివరికి ఈరోజు రాత్రికి పూర్తిగా మింగేయటానికి ముహూర్తం పెట్టేసింది. ఎలా ఇప్పుడు ఏం చేయాలి? నీలి ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. అది ఊరికి కాస్త ఎడంగా ఉన్న ఏలిన వారి వెనకబడిన తరగతుల సంక్షేమ వసతి గృహం. రెండు భాగాలుగా విడగొట్టిన ఆ వసతి గృహంలో ఒక భాగంలో హాలు లాంటి పెద్ద గదిలో నలుమూలల వరుసగా తెల్లటి సీవెండి రేకులతో చేసిన పుస్తకాల పెట్టెలు, సామాన్లతో నిండిన ట్రంకు పెట్టెలు ఉన్నాయి. అక్కడక్కడ పరిచి ఉన్న నల్లటి కంబళ్ళు ఉన్నాయి. ఆ కంబళ్ల మీద బద్ధకంగా నిద్రిస్తున్న అమ్మాయిలు ఉన్నారు. అక్కడ అరకొర సౌకర్యాలే ఉంటాయి. ఏది ఎదురు తిరిగి ప్రశ్నించకూడదు. వాళ్ళు ఏది పెడితే అది తినాలి. కిక్కురు మనకుండా ఉండాలి. కొన్ని రోజులు రాత్రుళ్ళు అర్ధాకలితోనే పడుకోవాలి. అవసరాలన్నింటికీ రాజీ పడుతూనే ఉండాలి. తిట్టినా కొట్టినా భరించాలి. చేదరించుకున్నా దులిపేసుకోవాలి. వీటన్నిటికీ కూడా నీలి అలవాటు పడింది. కానీ ఇప్పుడు నీలికి ఏడుపు ముంచుకొస్తోంది. గంట క్రితం రేకు తలుపుల స్నానాల గదిలో స్నానం చేసి పలచటి నైటీ వేసుకుని తన గది వైపుకి నెమ్మదిగా అడుగులు వేస్తోంది నీలి. సందు చివర కనపడకుండా నీలబడ్డ బంగార్రాజు అదాటున నీలిని ఆపి ఛాతీ మీద చెయ్యి వేసి నొక్కి గుండెల్ని నలిపి మెలిపెట్టి వదిలాడు. చాలా నొప్పిగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది మొదటిసారి కాదు, నెల రోజులుగా ఇలా చాలాసార్లు చేశాడు. ఒంటరిగా దొరికితే చాలు ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటాడు. శరీరంలో తాకకూడని ప్రదేశాల్లో చెయ్యి వేసి అబగా ఆత్రంగా నొక్కి నలిపి వదిలిపెడతాడు. హింస, దాడి, పైశాచిక ఆనందం.
బంగార్రాజు ఆ వసతి గృహానికి సంక్షేమ అధికారి. 30 మంది అమ్మాయిలని 30 మంది అబ్బాయిలని కళ్ళల్లో పెట్టుకుని కనురెప్పల్లా కాపాడాల్సిన తండ్రి లాంటివాడు, సంరక్షకుడు. కాముక కోరికలతో కౌమారపు వయసులో ఉన్న ఆడపిల్లను లైంగికంగా వేధించి ఆనందిస్తున్నాడు. ఇది తన హక్కు అన్నట్టుగా, తనకెవరూ అడ్డు చెప్పలేరు అన్నట్టుగా, హద్దు అదుపు లేనట్టుగా రెచ్చిపోతున్నాడు. ఈ వసతి గృహంలో చాలామంది ఆడపిల్లలున్నారు. ఎవరికీ చెప్పుకోలేని కష్టం తనకే వచ్చింది. ఏం చేయాలి? నీలికి దుఃఖోద్వేగం ఆగటం లేదు. బంగారాజు కాక ఆ వసతి గృహానికి సహాయ సంక్షేమ అధికారిని అనసూయ ఉంది. ఆవిడ బంగారాజు ముందు మాట్లాడదు, అతనికి లొంగినట్టే ఉంటుంది. పిల్లలు ఎవరేం చెప్పుకున్నా నోరు విప్పదు. నిస్సహాయురాలు. పైగా కాలికి పోలియో వచ్చిన కారణంగా దివ్యాంగురాలైంది. నీలి 9వ తరగతి చదువుతోంది. 15 ఏళ్ల వయసు, వయసును మించిన ఎదిగిన యవ్వన రూపం. తల్లి లేదు, తండ్రి లేడు. ఉన్న అమ్మమ్మొక్కతే చిన్న చితకా పనులు చేసుకుంటూ అవసాన దశలో ఆపసోపాలు పడుతోంది. వచ్చే సంవత్సరం 10వ తరగతి గట్టెక్కి మంచి మార్కులు తెచ్చుకుంటే ఆ మార్కుల వల్ల ఏదో ఉపాధి దొరికితే అమ్మమ్మకు సాయపడాలన్న ఆశ నీలిది. కానీ బంగార్రాజు హింస దౌర్జన్యం ఎలా తట్టుకునేది? ఏం చేసేది? నీలికు దిక్కు తోచటం లేదు. బంగార్రాజు ఈరోజు సందు చివర ఛాతీ మీద చెయ్యి వేసి నొక్కి నలిపి వదిలిపెట్టిన తర్వాత సిగ్గుతో అవమానంతో దుఃఖం పొంగి పొర్లి వస్తూ ఉండగా నీలి గబగబా అడుగులు వేసింది. బంగార్రాజు గబుక్కున చెయ్యి పట్టుకున్నాడు. నీలి చేతిలో రెండు 500 కాగితాలు పెట్టి గుప్పెట మూశాడు. ఆగు నీలి, అలా భయపడతావే? నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా? భయపడకు, నీకు నేనున్నాను. ఏం కావాలన్నా చేస్తాను, ఏమి తెచ్చిపెట్టమన్నా తెస్తాను. ఇక్కడ నీకు ఏ లోటు ఉండదు, సరేనా? ఈరోజు ఆదివారం, చిన్న పని మీద పట్టణం వెళ్ళి సాయంత్రానికల్లా తిరిగొస్తాను. నాది రాత్రి 8 గంటల డ్యూటీ. రాత్రి 10:30కి జాగ్రత్తగా విను. అందరూ నిద్రపోయిన తర్వాత డాబా మీద నీళ్ల ట్యాంకు దగ్గరికి నువ్వు ఒక్కదానివే రావాలి. వస్తావు కదా? నువ్వు వస్తావు అంతే, రావాలి. ఒక్కసారి ఆ పైన నిన్నేమీ చేయను. ఆ తర్వాత ఒక్కసారే నిన్ను ముట్టుకోను. మంగ, కృష్ణవేణి, కరుణ, రాణి మళ్ళీ వాళ్ళ జోలికొచ్చానేమో అడుగు. ఏమంటావు, సరేనా? అమ్మో, మంగ, కృష్ణవేణి, కరుణ, రాణి అందరూ బంగారు చేతిలో. నీలి మనసు విలవిలలాడిపోయింది. కళ్ళ ముందు వాళ్ళ ముఖాలు దీనంగా కనపడుతున్నాయి.
నువ్వు రాకపోతే ఏం జరుగుతుందో తెలుసుగా, జ్యోతి గుర్తుందిగా, అలాగే జరుగుతుంది. బంగార్రాజు మాటలకి నీలి భయంతో వణికిపోయింది. 10వ తరగతి చదివే జ్యోతి రంగబాబుల మధ్య ప్రేమ వ్యవహారం నిజమో కాదో అందరికీ తెలిసిపోయింది. అందరి కళ్ళు కప్పి ఏకాంత ప్రదేశంలో హద్దులు దాటుతూ దొరికిపోయారన్న నేరాన్ని రుజువు చేశారు. జ్యోతి అందరి ముందు ఘోరంగా అవమానితురాలైంది. ఆ పిల్ల చదువు అర్థాంతరంగా ఆగిపోయింది. టీసీ తీసుకుని బోరున ఏడుస్తూ బయట ప్రపంచంలోకి వెళ్ళిపోయింది. రంగబాబు పరిస్థితి కూడా అంతే. అంతా బంగార్రాజే చేశాడని చెప్పుకున్నారు. సరేనా సరేనా అను, రాత్రి 10:30కి నీళ్ల ట్యాంకు దగ్గరికి వస్తావు కదా. బంగార్రాజు హుంకరింపు. ఆ క్షణంలో ఏం చెప్పాలో అయోమయం, ఏదీ నిర్ణయించుకోలేని అసక్తత. అలాగే అన్నట్టు తల పంకించి అక్కడి నుంచి తప్పించుకుని పోయింది నీలి. బంగార్రాజు తృప్తిగా నవ్వుకున్నాడు. రాత్రికి తను ఒంటరిగా నీళ్ల ట్యాంకు దగ్గరికి వెళ్ళాలి. నీలి గుండెలు దడదడలాడుతున్నాయి. ఏం నీలి, అలా మూల కూర్చుండిపోయావేంటి? ఆ కళ్ళల్లో నీళ్ళేమిటి? ఒంట్లో బాగాలేదా? భోజనాల గంట కొట్టారు, వెళ్దాంపా. నేస్తురాలు పైడి పిలుపుతో ఆలోచనలోంచి అదిరిపడి లేచి కూర్చుంది నీలి. ఒంట్లో బాగానే ఉంది, మనసే బాగాలేదు నీలి జవాబు చెప్పింది. నీ బాధ ఏదో నాతో చెప్పి, నా సెల్లిలాంటిదానివి కదా, సిటికలో నీ బాధకి సెల్లు సిటీ రాయనా ఏటి? పైకి హామీ ఇచ్చింది. కొన్ని బాధలు పైకి చెప్పుకోలేం పైడి, మన బతుకులు ఇంతే. పద భోజనాలకు వెళ్దాం. నీలి ముందుకు దారితీసింది. ఇద్దరూ గదిలోంచి బయటకొచ్చారు. నువ్వు చెప్పు, నేదనుకో నా మీద ఒట్టే మరి, నేను సచ్చినంత. నీలి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఒట్టేసింది పైడి. ఇక వరండాలో ఆడా మగ పిల్లలు విడివిడిగా కూర్చున్నారు. సహాయ సంక్షేమ అధికారిని అనసూయ పిల్లలతో భోజనాలకు ముందు ప్రార్థన చేస్తోంది. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీ తమస్తు మాద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అనసూయ పలుకుతూ ఉంటే పిల్లలంతా శాంతి మంత్రం వల్లెవేశారు. పిదప ఇద్దరు పనివాళ్లు, ముగ్గురు పెద్ద పిల్లలు వడ్డిస్తుంటే అందరూ కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్న భోజనాలు ముగించారు. ఎవరి కంచాలు వాళ్లే కడుక్కుని బోర్లించారు. ఆదివారం కావటంతో ఒక్కొక్కరు గదుల్లోకి వెళ్ళి విశ్రమిస్తున్నారు. కొంతమంది బట్టలు ఉతుక్కోవటం మొదలెట్టారు. మరికొంతమంది తలలు దువ్వుకుంటూ వేల దువ్వెనలతో చిక్కులు తీసుకుంటున్నారు, పేల దువ్వెనలతో. ఇద్దరు మాత్రం అనసూయ అనుమతి తీసుకుని దగ్గరలోని చిన్న బజారుకేవో సామాన్లు కొనుక్కోవాలంటూ బయలుదేరారు. వారిలో నీలి కూడా ఉంది. నీలి ఆ సంక్షేమ వసతి గృహం నుంచి బయటపడింది. రాత్రి 10:30కి ఏమవుతుందో. బంగార్రాజు నీళ్ల ట్యాంక్ దగ్గరికి రావాలని చెప్పాడు. రమ్మనమని హెచ్చరించాడు. రాకపోతే ఏం జరుగుతుందో కూడా చెప్పాడు. పైకి మెట్లెక్కి వెళ్ళాలి. అంతా చీకటి. ఆ చీకట్లో నీళ్ల ట్యాంక్ దగ్గర ఏం చేస్తాడో, ఏం జరుగుతుందో, తన దురదృష్టం ఎలా ఉందో ఎన్నో ప్రశ్నలు నీలి మనసుని శరీరాన్ని కుదుపుతూనే ఉన్నాయి.
రాత్రి 7:30. బంగార్రాజు 8 గంటల డ్యూటీకి హుషారుగా తయారవుతున్నాడు. భోజనం చేశాడు. జేబులోని జరదాకిళ్ళి నోట్లో వేసుకుని నవ్వులుతున్నాడు. చాలా ఉత్సాహంగా ఉంది బంగార్రాజుకి. ఉత్కంఠగా ఉంది, ఉద్వేగంగా ఉంది. రాత్రి 10:30కు నీలితో అనుభవాన్ని తలుచుకుంటే మనసు తుళ్ళి పడుతోంది. మణి, నేను డ్యూటీకి వెళ్ళొస్తాను, జాగ్రత్తగా తలుపులు వేసుకుని పడుకోండి. బయటికి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు బంగార్రాజు. నాగమణి భోజనాల బల్ల మీద కంచాలు తీసి పడేసి చేతులు కడుక్కుని భర్త దగ్గరగా వచ్చింది. అమ్మాయి ఏం చేస్తోంది? పరీక్షలు దగ్గర పడుతున్నాయి, శ్రద్ధగా చదవమను. గదిలో చదువుకుంటోందా? అడిగాడు. లేదు, ఎందుకో ఏడుస్తూ పడుకుంది. నాగమణి నిర్లిప్తంగా అంది. ఏడుస్తూ పడుకుందా? కారణం అడిగావా? అడిగాను. తరచి తరిచి అడిగితే కానీ చెప్పలేదు. ఏమైందట? స్కూల్లో వాళ్ళ పీఈటీ సారు తరచూ ఏడిపిస్తున్నాడని చెప్పింది. కనపడినప్పుడల్లా తాకకూడని చోట తాకి నొక్కి వదిలిపెడుతున్నట్ట. నాగమణి ఆవేదనగా అంది. ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదు? వేధవ, వాడంత చూస్తాను. ఉద్రేకంతో ఊగిపోయాడు బంగార్రాజు. అంతలోనే అతని ముఖ కవళికలు విచిత్రంగా మారిపోయాయి. గుండెల్లో ఏదో గుంజాటన మొదలైంది. అంతేకాదు, నిన్న 500 నోట్లు రెండు బలవంతంగా చేతిలో పెట్టి రాత్రి చీకటి పడ్డాక డాబా మీదకి నీళ్ల ట్యాంకు వెనక్కి రమ్మన్నాడంట. అంత మాట అన్నాడా? నీచుడు, నికృష్టుడు. వాడి మీద ఫిర్యాదు చేస్తాను. వాడి ఉద్యోగం ఊడిపోయేలా చేస్తాను. బంగార్రాజు మాటలు నోట్లోంచి ఎందుకు నీళ్లు నవ్వులుతున్నట్టుగా జారిపోతున్నాయి. అవసరం లేదు. అమ్మాయితో ప్రధాన ఉపాధ్యాయుడికొకటి, విద్యాశాఖ అధికారికొకటి ఫిర్యాదులు రాయించాను. స్వయంగా అమ్మాయితో సంతకాలు పెట్టించాను. ఆ ఫిర్యాదులు అమ్మాయి వద్దే ఉన్నాయి. వాటిని ఇలా ఇవ్వు, ఆ దరిద్రుడికి తగిన శాస్తి చేస్తాను. అవసరం లేదు. నేనే ఆ ఫిర్యాదులు పట్టుకెళ్ళి పీఈటీ గాడికి చూపించాను. ఒరేయ్, ఉద్యోగం ఓడిపోయి పెళ్ళాం బిడ్డలతో రోడ్డున పడతావురా గాడిద కొడక. నీకు ఇది ఏం పాడుబుద్ధిరా? మైనర్ పిల్లల్ని అలా లైంగికంగా వేధిస్తే 20 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుందిరా. నీలాంటి వాళ్ల కోసం మరణశిక్ష కూడా ఖాయం చేసే చట్టం తయారైందిరా అని తిట్టి భయపెట్టి హెచ్చరించి మరీ వచ్చాను. నాగమణి స్థిరంగా అంది. నేనైతే వాడిని అక్కడే ఆ చెంప ఈ చెంప వాయించి వదిలిపెట్టేవాణ్ణి. బంగార్రాజు ఉక్రోషంతో ఎగిసిపడ్డాడు. నేను అదే చేద్దామని మరుక్షణంలో ఆ గదిలో చెళ్ళు చెళ్ళుమంటూ శబ్దాలు వినిపించాయి. ఆపై దబ్బుమని కింద పడ్డ పెద్ద శబ్దం కూడా వినిపించింది. చెట్టంత మొగుణ్ణి! బంగార్రాజు గొంతులో ఏదో అడ్డం పట్టట్టుగా జీరా మాటలు పెగలటం లేదు.
మాట్లాడకు, మరో మాట మాట్లాడావంటే ఇంట్లో నీ బండిలో పెట్రోల్ ఉంది, అగ్గిపుల్ల గీసి కబడ్దార్. నాగమణి ఉగ్రరూపం చూసి బంగార్రాజు భయంతో బిగుసుకుపోయాడు. ఆమె ముందు మూగవాళ్ల మోకరిల్లినట్టుగా నేలపై పడి ఉండిపోయాడు. నాగమణి బుసలు కొడుతూనే ఉంది. ఆమె కళ్లల్లో నీలి అనే హాస్టల్ అమ్మాయి రూపం కదిలింది. ఆ పిల్ల మధ్యాహ్నం ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది. కన్నీళ్లతో కాళ్ల మీద పడింది. తన కథంతా చెప్పుకుంది. భర్త బంగార్రాజు నుంచి రక్షించమని బోరుమని ఏడ్చింది. నీలి, నీకు నేనున్నానమ్మా. ఇకపై నా భర్త వక్ర దృష్టి నీ మీద కానీ నీ వాళ్ల మీద కానీ పడదు అని భరోసా ఇచ్చింది. ఇక నన్న నీలాంటి నీలి కథలకు అంతం పలకాలి అంటూ అభయహస్తాన్ని అందించింది. నాగమణి తన అభయహస్తాన్ని గుండెల మీద తిటవుగా వేసుకుని కింద పడ్డ భర్త బంగార్రాజు వైపే చూస్తోంది. బంగార్రాజు సిగ్గుతో అవమాన భారంతో భార్య మొహంలోకి తలెత్తి చూడలేకపోతున్నాడు. ఇకపై తల ఎత్తలేడేమో. చూశారా ఎంత గొప్ప కథ. ఆ భార్య అంత గొప్ప పని చేయటం నిజంగా నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏ భార్య అయినా సరే పిల్లల్ని కానీ భర్తను కానీ వెనకేసుకురావటం మనం చూస్తూ ఉంటాం సహజంగా. ఎందుకంటే పరుగు పోతుందని కావచ్చు, లేకపోతే తన పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయో అవ్వవో, ఇలాంటి రకరకాల ఆలోచనలతో. అలాగే రోడ్ల మీద జనాలు ఎన్నో చెప్పుకుంటూ ఉంటారు, మా గురించే రేపు తలంచుకుని మనం రోడ్ల మీద తిరగాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ అనుకుంటారు ఆడవాళ్ళు. బేసిక్గా ఎక్కువగా ఆలోచిస్తుంటారు అలాగా. కానీ ఈమె మాత్రం ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది అని తెలిసినప్పుడు ఆమె ఆడినటువంటి నాటకం, ఆమె చెప్పిన మాటలు, ఆమె చేసిన ఆ చివరికి చేసినటువంటి ఆ బుద్ధి చెప్పినటువంటి చర్యలు నిజంగా ఎంత గొప్పగా ఉన్నాయండి. నిజంగా ఇది ప్రతి ఇంట్లో ఇలా ప్రతి మగపిల్లవాడిని గనక ఇలా గనక పెంచగలిగినట్టయితే ఏ ఆడపిల్ల కూడా అర్ధరాత్రి 12 గంటలకు రావటానికి భయపడదు, అప్పుడు కూడా భయపడదు నా ఉద్దేశం. అందుకని అలాంటి సమాజం కోసం మనం ఎదురు చూడాలి. పాపం గాంధీ గారు కలలుగన్న సమాజం అది ఎందుకో ఈ అచీవ్ చేయలేకపోతున్నాం. ఇలాంటి రచయితలు చక్కగా ఇలాంటి స్ఫూర్తిని అందిస్తూ ఉంటే ఎంతోమంది ఎన్నో పనులు ఇలాంటివి చేస్తూ ఉంటారు. Thank you very much. ధన్యవాదాలు.